నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అనకాపల్లి జిల్లా సబ్బవరం శివారు చిన్నగొల్లల పాలెంలో సినీ సందడి కనిపించింది. శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద వారాహి క్రియేషన్స్ చిత్రం షూటింగ్ నటీనటులతో ఈ ప్రాంతం కళకళ్లాడింది. గ్రామీణ నేపథ్యంలో రజనీ కళ్యాణం చిత్ర దర్శకుడు రజనీ కళ్యాణ్ పల్లా దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రం షూటింగ్ ను తన తల్లిదండ్రులు సబ్బవరం ఉప సర్పంచ మండల లక్ష్మణరావులు క్లాప్ కొట్టి ప్రారంభించారు. అనంతరం ఈ చిత్రంలో నటించే నటీనటులను దర్శకుడు రజనీ కళ్యాణ్ మీడియాకు పరిచయం చేశారు.
వెళ్ళు గంగా.
క్లాప్ కొట్టి డైలాగ్ చెప్పు.
అలా నాయుడు కనపడలేదు.
రెడీ?
అలా బ్యాక్ వెళ్ళొచ్చు కదా, మా వైపు వచ్చేస్తాం.
ఇంకా బ్యాకా?
వచ్చి అలా వెనక్కి సర్దుకొని పర్లేదు.
ప్లేస్ ఉంది మీరు
ఓకేనా? మీడియా అందరూ పడుతున్నావా?
ఓకే ఓకే
మీరు రావట్లేదు అలా, మీరు కొంచెం బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ వెళ్ళిపోవాలి,
ఎవరు ప్రసాద్ గారు ఇక్కడికి వచ్చి మేడం గారు,
సరిపోతుందిలే.
నాకు సరిపోతుంది.
మేడం గారు వచ్చేస్తారు చూడండి, కవర్ చేయండి. బాబు యాక్షన్
ఓకే రన్నింగ్ క్లాప్ ఏం కొట్టండి.
అడే యాక్షన్ కొడు.
All the best.
మా సినిమా పేరు Rajani Kalyanam, Sri Varahi production number one.
ఎవరు మాట్లాడకండి.
సబ్బవరంలో start చేసామండి సినిమాని. మా ముత్యాల తల్లి కొత్త రోడ్డు ముత్యాల తల్లి గుడిలో ముహూర్తం చేయడం జరిగింది. ఆర్టిస్టులు అయితే ఉత్తరాంధ్ర అటు తెలంగాణ నుంచి ఇటు మన మండలంలో ఒక నూతన కళాకారులు, తర్వాత మన మండలంలోనే ఒక డ్యాన్స్ మాస్టర్ వచ్చారండి మన సినిమాకి. అలాగే మన పంచాయతీలో ఒక ఫైట్ మాస్టర్ వచ్చారండి. ఈ సినిమా డైరెక్టర్ లోకల్ అబ్బాయే రజనీ కళ్యాణ్. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు, ఐదుగురు విలన్లు, ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కుమారుడు, ఒక రాజుల ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉంటుందండి. క్లైమాక్స్ ఒక పెళ్లితో ఆరంభ అదే క్లైమాక్స్ చూపిద్దాం అనుకుంటున్నాం, ఒక పెళ్లితో చూపిద్దాం అనుకుంటున్నాం. ఇదే రజనీ కళ్యాణ్.
హీరోయిన్స్ పేరు
హీరోయిన్ పేరు సుష్మా సర్వాణి దేవిక, హీరో రజనీ కళ్యాణ్, గడ్డం రమణ గారు సెకండ్ హీరో.
విలన్స్.
విలన్స్ గండి కనకరాజు గారు, ముర్రి లక్ష్మణ్ గారు, గండి దేవుడిబాబు గారు, అలాగే దాల్ గండి గోవింద్ గారు, దాల్లేడు గారు, తర్వాత కర్రి రాజు, తర్వాత నారా ప్రసాద్ గారు, శ్రీకాకుళం వాస్తవ్యులు. నాకు చాలా రోజుల నుంచి పరిచయస్తులు. తమ్ముడు, నేను నీ ప్రాజెక్ట్లో నాకు అవకాశం కల్పిస్తే నేను ఎన్ని రోజులైనా పనిచేస్తాను అనే మంచి భరోసా ఇచ్చారండి ఆయన. అలాగే మన కళాకారులు అందరూ, లోకల్ కళాకారులు కూడా చాలా భరోసా ఇచ్చారు. అందువల్ల ఈజీగా చేయగలని నమ్మకంతో నేను ధైర్యంగా ఉన్నానండి. ఇంకా సినిమాకి వచ్చేటప్పుడు మెగాస్టార్ని చూసి చేశాను, నేను డ్యాన్స్ మాస్టర్ అయ్యాను. కానీ మా సినిమాకి నేను మా అడ్డూరు వాస్తవ్యులు గంగాభవాని డీజే కోలాట మాస్టర్ గారు, అడ్డూరు దాల్లేడు గారు మా డ్యాన్స్ మాస్టర్.
గంగాభవాని డీజే కాలేజ్ మాస్టర్ అని చెప్పి. కాలేడు.
ఐదు మన సినిమాలో ఐదు పాటలు ఉన్నాయండి, నాలుగు ఫైట్లు పెట్టుకున్నాం. లో బడ్జెట్ అయినప్పటికీ ఇంత సాహసం ఎందుకు చేయగలిగానంటే నా వెంట చాలామంది కళాకారులు నా ప్యాషన్ తెలిసి, నా యొక్క పెయిన్ తెలిసి, నా యొక్క విజన్ తెలిసి, మేము ఉన్నాం నీకు ఏం భయపడక, నేను డెఫినెట్గా నేను చే నీ సపోర్ట్ చేస్తాం. అలాగే మా సబ్బవరం పంచాయతీలో పెద్ద పెద్ద నాయకులు, మన ఎంపీటీసీలు, ఎమ్మెల్యే, ప్రెసిడెంట్లు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నాకు గత చిన్నప్పటి నుంచి మా కర్రి తాతబాబు గారు, అన్నయ్య గారు గైడెన్స్లో నేను ఈ స్థాయి నిలబడ్డాను. అందుకే ఆయన అన్నయ్య అన్నాను, ఇంకేం మాట్లాడలేదు. అన్నయ్య అంటే నా దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమం అంతా జయప్రదం చేశారు మా కర్రి తాతబాబు అన్నయ్య గారు. అందువల్ల నాకు అందరూ ఉన్నారు కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వంద మంది కలిస్తే ఒక పని అవుతుంది, ఒక్కడ ఆలోచన తీసుకొని అందువల్ల సక్సెస్ అవుతామని డెఫినెట్గా మాకు మా అందరి ఆశీస్సులు, మీ అందరం బాగుండాలని కోరుకుంటూ, మీ అందరూ మాకు మీడియా అంతా మాకు హెల్ప్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే.